Hi friends, welcome back to Karthik vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి సో ముందుగా మీ అందరికీ happy Vinayaka chaturthi. సో ఈరోజు వినాయక చవితి అనమాట. సో అదే ఈరోజు వ్లాగ్. సో చాలా రోజులు అవుతుంది వ్లాగ్ తీయక కూడా. అండ్ దానికన్నా ముందు సో మనం కార్తీక ఐకాన్లో ఒక వీడియో పోస్ట్ చేసినాం కదా, సో ఎలా వినాయక చవితి జరుపుకోవాలని. సో చెప్పడమే కాదు, మనం కూడా చేయాలి కాబట్టి సో నేను ఎలా చేస్తున్నానో ప్రతిదీ మీకు చూపెట్టడానికి ఈ వ్లాగ్ అయితే తీయడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's friends, ఇక నేను ప్రేమ్ గాడు అయితే వినాయకుని తేవడానికి అయితే వెళ్తున్నాం. సో మనం చెప్పాం కదా మట్టి వినాయకుడే తెస్తామని. సో అదే తీసుకురావడానికి మా బస్ స్టాప్లోకి వెళ్తున్నాం. సో అక్కడ చూద్దాం ఎలాంటి వినాయకుడు మనది, ఇప్పుడు మనం ఎలాంటి వినాయక ప్రమిదను మనం తీసుకొని వచ్చి కొలుస్తామో. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ప్రేంగా చెప్పురా.
जय बोलो गणेश महाराज के।
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू.
दैवत अमुचा विनायका तू. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन हे गजानन हे गजानन हे गजानन.
మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం.
हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तो राजा विनायका. राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन हे गजानन हे गजानन हे गजानन.
సో ఫ్రెండ్స్ చూసారు కదా మన గణపతి పూజా విధానం. సో నార్మల్గా అందరూ ఇట్నే చేసుకోవాలి, కానీ మన కార్తీక ఐకాన్లో ఈ గణేష్ పండుగ గురించి పూర్తి వీడియో అలా తీశాను. చూడకపోతే ఇక్కడ ఐకార్డ్స్లో లింక్ ఇస్తా, చూడండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అది పక్కా చూడండి. నెక్స్ట్ టైం నుంచి అయినా అలా చేయడానికి ట్రై చేయండి. సో నేను ఈసారి పూర్తిగా గణేష్ పండుగ ఎలా జరుపుకుంటుండేనో, సనాతన ధర్మంలో ఎలా జరుపుకుంటారో అలా జరుపుకున్నాను అనమాట. సో లెవెల్ డేస్ నేను ఈ దీక్షను అయితే తీసుకున్నాను. సో ఇది కండువ ఎప్పుడు నాతోనే ఉంటుంది, చెప్పులు సేమ్ ఇట్లా మాల వేసుకుంటే ఎట్లా సేమ్ అలానే ఇది కూడా లెవెల్ డేస్ అట్లా వినాయకుని పే పేరు అంటే వినాయకుడు మా ఇంట్లో ఉన్న రోజులు నేను ఈ మాలాధారణలోనే ఉంటాను.
సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది అనమాట. నేను లాస్ట్ టైం చేసిన పూజకి ఈ పూజకి చాలా డిఫరెన్స్ ఉంది. సో లాస్ట్ టైం ఏదో నామకే వాస్ చేసినట్టు చేసినాం, కానీ ఇప్పుడు అన్నీ తెలుసుకొని చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతత అనిపిస్తుంది. స్వయంగా మన చేతులతోనే మనమే చేస్తుంటే ఇంకా మంచిగా ఉంది. సో అందరూ ఇలానే జరుపుకోవడానికి ట్రై చేయండి ఇళ్ళల్లో కూడా. సో బయట ఎలాగో జరుపుకుంటాం, సో దానికి పంతులు వచ్చి పూజ చేస్తారు, కానీ మనం మన చేతులతో చేస్తున్న దాన్ని చాలా ఆనందంగా ఉంటుంది. సో ఆ ఆనందం ఈరోజు నేను చూశాను. సో ఈ వ్లాగ్లో ఇంతే. సో ఇంకో వ్లాగ్ వస్తుంది, సో నిమజ్జనం రోజు. సో మేము మళ్ళీ సేమ్ చెప్పాం కదా, కార్తీకాయకంలో వీడియో చూస్తే నేను ఈరోజు ఈ పూజ ఎందుకు చేసినా మీకు అర్థమవుతుంది. సో మేము మట్టి వినాయకుడే తీసుకొచ్చినాం, అన్నీ న్యాచురల్ పద్ధతిగానే చేసినాము. సో నిమజ్జనం కూడా అలానే చేస్తాం. సో చూడండి, ఆ వ్లాగ్ కూడా త్వరలోనే వస్తుంది. సో మధ్యలో ఇంకేదైనా బ్లాగ్ కూడా రాబోతుంది ఎటన్నా వెళ్తే. సో ఈ వ్లాగ్కి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. సో అంతవరకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లే, జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై, బాయ్.